హాయ్ అండి, నమస్తే. Welcome to N R Properties. మనకి అమరావతికి సమీపంలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో మనకి A P C R D A and RERA approved housing project అండి ఇది. విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. టోటల్ టెన్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఇది. మంచి ఎమ్యూనిటీస్తో డెవలప్ చేస్తున్నాము. ఇది ఎవెన్యూ ప్లాంటేషన్స్తో చుట్టూ underground drainage, underground electricity and overhead water tank అండి. Function hall, gym centre and in indoor గేమ్స్కి ఒక బ్లాక్ అనేది కేటాయించాము. టోటల్ టెన్ ఏకర్స్ అండి. సిక్స్టీ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తాము. మంచి ఎమ్యూనిటీస్తో డెవలప్ చేస్తున్నాము. ఈ వర్క్ అయితే జరుగుతున్నవి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. వెంటనే మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. సెవెంటీ పర్సెంటేజ్ దాకా మీకు బ్యాంక్ లోన్ ఇప్పిస్తాము. అది కనిపిస్తుంది మనకి కన్స్ క్లబ్ హౌస్ డెవలప్ చేసేది ఫంక్షన్ హాల్కి వాటికి. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్స్ కూడా కంప్లీట్ అవుతున్నాయి. Drainage works and electrical cables కూడా లాగాము. ఇది వాటర్ లైన్స్, ప్రతి ఫ్లాట్కి వాటర్ లైన్స్ ఛాంబర్స్ రెడీ చేసాము. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా కంప్లీట్ అవుతుంది. మీకు ఈ సిమెంట్ రోడ్స్ కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ సిక్స్టీ విల్లాస్ డెవలప్ చేస్తాము. ఈ ప్లేస్ వచ్చేసి విల్లాస్ కోసం కన్స్ట్ర ఉన్నవి. మొత్తం టోటల్ ఫార్టీ ఫీట్ రోడ్స్తో మంచి ఎమ్యూనిటీస్తో డెవలప్ చేస్తున్నాము. మీకు ఈ లొకేషన్ మీకు హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. డీటెయిల్స్ కోసం పైన నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ వచ్చి థర్టీ త్రీ థౌజండ్ చెప్తున్నాము, మాట్లాడుకోవచ్చు. Thank you for watching.